వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రియా, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడుగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడుగు యూదా అని వారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక. నేను చాలా స్పెషల్, నా పేరు ఫస్ట్ రాయాలి అనలేదు ఆవిడ. ఏంటి యాక్చువల్గా మనం ఏం ఊహిస్తాం? ఆమె కన్యమరియా, ఆమె యేసుక్రీస్తుని 30 సంవత్సరాలు పెంచి పోషించింది, యేసుక్రీస్తు ఆమె దగ్గర పాలు తాగాడు, యేసుక్రీస్తుని ఆమె కొట్టింది, యేసుక్రీస్తు దేవుడు తల్లి, దేవుడు తల్లి, సంఘ ఆవిర్భావానికి ఆవిడ చాలా ప్రాముఖ్యము, సిలువు దగ్గర ఉంది అని మనమైతే ఏం చేస్తాము? వాళ్ళు మేడగదిలోనికి ఎక్కిపోయి ఎవరెవరు ప్రార్థన చేశారంటే ఫస్ట్ ఎవరి పేరు రాయాలి మనం? యేసు తల్లి అయిన మరియా. ఆ తర్వాత మనకి ఎలాగా బంధుప్రీతి ఉంటుంది కనుక ఆయన సహోదరులు, ఆ తర్వాత పేతురు గారు, ఇలాగ. కానీ ఇక్కడ రాయబడింది ఏంటంటే ఫస్ట్ ఎవరు? పేతురు, యోహాను, యాకోబు. 12 మంది శిష్యుల్లో 11 మంది పేరు రాశారు. ఆ తర్వాత యేసు తల్లి అయిన మరియ కోసం రాశారా? రాయలేదు. ఏ రాశారు? వీరందరూ, వీరితో కూడా కొందరు స్త్రీలను. అంతా అయిపోయాక చివరిలో చెప్తున్నారు, యేసు తల్లి అయిన మరియు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయొచ్చు. ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందరూ, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. ఇవి నిజమే, ఈవిడ చాలా స్పెషల్, ఈవిడికి చాలా గిఫ్ట్స్ ఇచ్చాడు దేవుడు, దేవుడు ఆమెను వాడుకున్నాడు. అంత మాత్రాన చర్చిలో ఆవిడకి పెద్ద పేటేసి సీటేసి కూర్చోబెట్టరు. పేతురు ఎంత ఆవిడ కూడా అదే. మరియ చాలా గొప్పదే. కానీ విశ్వాసం అనేది నిన్ను దేవుని కుటుంబంలో ఒక బిడ్డగా చేస్తుంది తప్ప ఇంకోళ్ళు నెత్తి మీద పెట్టదు. చర్చి దగ్గరికి వచ్చేసరికి, దేవుని యొక్క నూతన సృష్టిలోనికి వచ్చేసరికి, మరి అయినా, మరియ గారి మిగిలిన బిడ్డలైనా, పేతురు గారైనా, పేతురు గారి భార్య అయినా, యోహాను గారైనా, యాకోబు ఎవరైనా కానీ అందరూ ఎవరు? దేవుని బిడ్డలు.